పాయే, ఇది కూడా పాయే. దేవుడా అని ఏడుకొండల సామికి మొక్కుకొని గోవిందా వెంకటేశ అని అనుకోకుండా గుడి నుంచి అడుగు బయట పెట్టగానే వీరావేశంతో నోరు పారేసుకున్నారు. నన్ను టచ్ చేస్తే ఎవరినైనా కెలుకుతా అని జబర్దస్త్ డైలాగులు చెప్పారు. హైదరాబాద్ వచ్చాక కార్యాచరణ చెబుతానన్నారు. కానీ ఏడు కొండలు దిగకముందే అవతల పెద్దసారు మైనం సారును ఈ బంక మనకొద్దులే అని కొత్త ముఖాల వేటలో పడ్డారు. ఎందుకొచ్చిన తంటా mynampally అంటే వింటారా? దమ్ము, ధైర్యం, బొంగు, బోషాణం అని హద్దులు దాటారు. ఇప్పుడు పద్దులు చూసుకోవాల్సిన పరిస్థితి, పార్టీలను వెతుక్కోవాల్సిన దుస్థితి. కాంగ్రెస్లో వాళ్లు మైనంపల్లికి బాగానే మైనం పెట్టారులేండి. ఆ ధైర్యంతోనే ఇలా మాట్లాడుతున్నారని కేసీఆర్కు తెలియక కాదు. కాకపోతే mynampally గ్రహించాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, కాంగ్రెస్లో అయినా బీజేపీలో అయినా ఏ పార్టీలో అయినా ఒక కుటుంబానికి రెండు సీట్లు ఇవ్వరు. ఇది జగమెరిగిన సత్యం. మరి కేటీఆర్, కేసీఆర్ ఒకే కుటుంబం కదా అని చెప్పొచ్చు. ఎస్, గుడ్ క్వశ్చన్ డ్యూట్స్. వాళ్లకున్న స్పెషల్ ఏంటి అంటే వాళ్లది సొంత పార్టీ, బీఆర్ఎస్ వ్యవస్థాపకులు, యజమానులు అన్నీ వాళ్లే. అలాగని రూల్స్ క్రాస్ చేయొచ్చు అని చెప్పడం లేదు. మన చట్టాల్లో అత్యవసర అనివార్య పరిస్థితుల్లో ఒకే కుటుంబంలో ఇద్దరికి ఇవ్వొచ్చని ఉంది. సో అదన్నమాట. అంతెందుకు, congress పార్టీలో తప్పనిసరి పరిస్థితుల్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి దంపతులకు ఒకసారి అవకాశం ఇచ్చారు. మళ్లీ రిపీట్ కాకూడదని మాట తీసుకున్నారు. అలాంటిది ఇప్పుడు మైనంపల్లికి congress అభయహస్తం ఇచ్చినా తండ్రి కొడుకులకు సీటు ఇస్తుందన్న గ్యారంటీ అయితే ఏ కోసాన లేదు. ఇద్దరూ బరిలో దిగాలనుకుంటే ఇండిపెండెంట్లుగానే దిగాలి, లేదంటే ఎక్కడో చోట చేతులు కాళ్లు ముడుచుకుని కూర్చోవాలి. మంచం కంటే నా కాళ్లు పొడవెక్కువ అంటే రిజల్ట్ ఎలా ఉంటుందో స్పెషల్గా చెప్పేదేముంది? సో mynampally పొరపాటు చేశారో, గ్రహపాటు అయ్యిందో, రెంటికి చెడ్డ రేవడి అయ్యారో అవుతారో కాలమే చెప్పాలి. ఎందుకంటే mynampally ప్లేస్లో కొత్త వాళ్ల వెతుకులాట మొదలైంది. సారు కారు దిగాల్సిందే, లేదంటే కారులో నుంచి దొబ్బినా ఆశ్చర్యం లేదు. మల్కాజిగిరి అసెంబ్లీ స్థానం అభ్యర్థిగా ఇప్పటికే ప్రకటించిన mynampally hanumantha rao స్థానంలో మరొకరికి అవకాశం ఇవ్వాలని బారాస అధిష్టానం నిర్ణయించినట్లు తెలిసింది. ప్రత్యామ్నాయ అభ్యర్థి ఎవరనే విషయంలో అంచనాకు వచ్చిన తర్వాత నిర్ణయం ప్రకటించనున్నట్టు సమాచారం. మైనంపల్లికి టికెట్ కేటాయించాం, పార్టీ క్రమశిక్షణకు కట్టుబడి ఉండాలా లేదా అనేది ఆయనిష్టం అని సీఎం చెప్పారు. అయితే కొంతకాలంగా మెదక్ అసెంబ్లీ స్థానంలో mynampally కుమారుడు రోహిత్ పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. రోహిత్కే మొదట టికెట్ ఇవ్వాలంటూ ఆయన అనుచరులు ఆందోళనలు కూడా నిర్వహించారు. ఈ నేపథ్యంలో మెదక్ నుంచి పద్మాదేవేందర్ రెడ్డే మళ్లీ పోటీ చేస్తారని పార్టీ స్పష్టత ఇచ్చింది. స్పష్టత ఇచ్చిన తర్వాత కూడా mynampally రెండు స్థానాల నుంచి పోటీ చేస్తామని పేర్కొనడం, హరీష్ రావుపై తీవ్ర వ్యాఖ్యలు చేయడాన్ని సీరియస్గా పరిగణించిన పార్టీ అధిష్టానం మల్కాజిగిరి నుంచి కొత్త అభ్యర్థిని ఎంపిక చేయాలని నిర్ణయానికి వచ్చినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. మరి రాజశేఖర్ రెడ్డితో పాటు విజయశాంతి పేరు కూడా పరిశీలిస్తున్నారు. విజయశాంతి అంటే రాములమ్మ కాదండోయ్, ఈమె బీఆర్ఎస్ లీడర్. మరోవైపు మైనంపల్లితో congress నాయకులు మంతనాలు జరుపుతున్నట్టు తెలిసింది. కాంగ్రెస్లో ఇప్పటికే ఉన్నవారికి, సీనియర్ నాయకులకు కూడా కుటుంబంలో రెండు టికెట్లు ఇవ్వడానికి congress అధిష్టానం ఆసక్తి చూపటం లేదు. దీంతో mynampally పైనో ఎటువైపో అనేది చర్చనీయాంశంగా మారింది. మొత్తానికి ఇంత బతుకు బతికి మళ్లీ క్రాస్ రోడ్లోకి వచ్చినట్లయింది mynampally పొలిటికల్ లైఫ్.